అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది Prime ten News ఛానల్ని. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్ వర్సెస్ బాబు అనే విధంగా జరుగుతుంది. సరే, జగన్ ఇచ్చిన హామీలు, బాబు ఇచ్చిన హామీలు ఇంపాక్ట్ చూపిస్తాయా? అధికారంలోకి రావడానికి వీళ్ళిద్దరు పథకాలు ఎవరి ఇంపాక్ట్ చూపిస్తాయి అన్న క్వశ్చన్ అయితే రేజ్ అయింది. ఆ క్వశ్చన్కి సంబంధించి కొంత విశ్లేషణ అయితే ఇద్దాం. ప్రస్తుతం చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి ఎలాంటి హామీలు కొత్తవి ప్రకటించలేదు. రెండు వేల పంతొమ్మిదిలో ఏవైతే హామీలు ఉన్నాయో వాటినే యాజ్ it ఈజ్గా ముందు కొనసాగించారు. అంతేగాని కొత్త పథకాలు అయితే తీసుకురావట్లేదు. కాబట్టి ఇది కాస్త వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కొంచెం మైనస్ అయ్యే అవకాశం ఉంది. తర్వాత చూసుకున్నట్లయితే గతంలోన వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఇచ్చిన హామీలు ఎప్పుడంటే రెండు వేల తొమ్మిదిలో ఉన్నప్పుడు ఆయన ఇచ్చిన హామీలు పెద్దగా లేవు. ఎందుకంటే గతంలోనే అంతకు ముందు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అవే హామీలు ఇచ్చారు, అవే కొనసాగించారు. అప్పుడున్న పరిస్థితులు రైతులకు కానీ తొమ్మిది గంటల విద్యుత్ అందిస్తామని తెలిపారు. అది ఉన్నా సరే అప్పుడు కూడా ఎలాంటి కొత్త హామీలు అనేది వైఎస్ రాజశేఖర రెడ్డి ఇవ్వలేదు. అయినా సరే రెండు వేల తొమ్మిదిలోన చంద్రబాబు కొత్త హామీలు అయితే ఇచ్చారు. ఇంటికి రెండు వేల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. అయినా సరే అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అనే వ్యక్తి అప్పుడు అధికారంలోకి వచ్చారు. ప్రస్తుతం చూసుకున్నట్లయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చిన హామీలనే ఇప్పుడు ప్రస్తుతం కూడా కొనసాగించారు. కానీ కొత్త హామీలు అయితే ఎలాంటివి ప్రకటించలేదని మనం చెప్పుకోవచ్చు. దీనికి ఒక ఉదాహరణ చూసుకున్నట్లయితే ఒక మంచి మార్కులు సాధించే ఒక విద్యార్థి తొంభై పర్సెంట్ ఒక వచ్చే విద్యార్థికి తొంభై రెండు వచ్చినా పెద్దగా ఆశ్చర్యం ఉండదు. కానీ యాభై శాతం వచ్చే విద్యార్థికి తొంభై రెండు మార్కులు వచ్చావంటే అప్పుడు ఆశ్చర్యం అయితే వేస్తుంది. కాబట్టి ఇలా ఇంపాక్ట్ కలిగే అవకాశం అయితే ఉంటుంది. అలాగే చూసుకున్నట్లయితే జగన్ ఇచ్చిన ప్రస్తుత హామీలు ఏవైతే ఉన్నాయో నవరత్నాలన్న హామీలు, వాటికి అమౌంట్ కొంచెం పెంచారే తప్ప అవే హామీలను కొనసాగించారు. ఇప్పుడు ఇద్దరివి సూపర్ సిక్స్ అని టీడీపీ పార్టీకి సంబంధించిన హామీలు ఉన్నాయి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన హామీలు ఉన్నాయి. ఈ రెండిటిలోన ఎవరి పథకాలైతే ఇంపాక్ట్ చూపిస్తాయో వారికి అధికారం చేపట్టే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఇద్దరు సంక్షేమం ఇస్తున్నారు, అయినా సరే ఇద్దరు వ్యక్తుల మధ్య తేడా అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఒకానొక సందర్భంలో నేను ఒక ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఆ ప్రాంతంలోన వైఎస్ జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడికి వ్యత్యాసం ఏముందని అడిగినప్పుడు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి వెల్ఫేర్, ముఖ్యంగా వెల్ఫేర్కి ప్రాధాన్యత ఇస్తారు. అలాగే చంద్రబాబు విషయానికి వస్తే డెవలప్మెంట్, ఎకనామిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి ప్రాధాన్యత ఇస్తారు అని అక్కడ ప్రజలైతే చెప్పుకొచ్చారు. అలా చూసుకున్నట్లయితే ముఖ్యంగా చంద్రబాబు పైన ప్రజలకుండే ఒపీనియన్ డెవలప్మెంట్ అంటే చంద్రబాబు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే చంద్రబాబు అని ఉన్నది. సరే, ముందు నుంచి సంక్షేమానికి బ్రాండ్ అంబాసిడర్గా ఉన్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే వైఎస్ రాజశేఖర రెడ్డి. ఆయన ఉన్నప్పుడే అనేక సంక్షేమ పథకాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. తరువాత వచ్చిన రాజకీయ పార్టీలు, తర్వాత వచ్చిన రాజకీయ నాయకులు వాటిని కొనసాగించారు. వాటిలో కొత్త పథకాలను కూడా ఏర్పాటు చేసి ముందుకు కొనసాగారు. ఒక విషయం ఇక్కడ ప్రధానంగా మనం గుర్తుపెట్టుకున్నట్లయితే, ఈ పథకాలు ఇచ్చే విషయంలోన ప్రజలు ఏ విధంగా ఆలోచిస్తే అధికారంలోకి పార్టీ వస్తుంది, అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయినా సరే, టీడీపీ పార్టీ అయినా సరే, ప్రజలు రెండు విధాలుగా ఆలోచిస్తారు. ఒక విధంగా సంక్షేమ పథకాలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చారు కాబట్టి ఆ పార్టీనే గెలిపించుకుందాం అనుకుంటే డెఫినెట్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే విధంగా ఉంది. రెండో క్వశ్చన్, ఏవైతే సంక్షేమ పథకాలు ఇస్తారో ఆ సంక్షేమ పథకాలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి సొంత జోబులో నుంచి ఇవ్వట్లేదు కదా, కాబట్టి ఆ విధంగా ప్రజలు ఆలోచిస్తే ఇక్కడ కూటమికి ఉపయోగపడే అవకాశం ఉంది. ఎందుకంటే కూటమి అనేది ప్రస్తుతం రాజకీయ పరిణామాలు చూసుకున్నట్లయితే ఈ కూటమి అభ్యర్థులు ఏవైతే టీడీపీ, జనసేన, బీజేపీ ఇవి ఉందో ఇవి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తప్పుల్ని ఎత్తు చూపుతూ ఏవైతే ఉన్నాయో రీసెంట్గా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది రెండు వేల ఇరవై రెండులోనే వచ్చింది. అయినా సరే దాన్ని ఇప్పుడు ఎన్నికలంగా ఎన్నికల్లో బ్రహ్మాస్త్రంగా వాడారు. తర్వాత వచ్చేసి డెవలప్మెంట్ లేదు అనే విధంగా చంద్రబాబు నాయుడు ముందుకు తీసుకెళ్లారు. సరే, ఇలాంటి కార్యక్రమాలు టీడీపీ పార్టీ అనేది చేసింది. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోన one and only brand ambassador Y S Jaganmohan Reddy. మా ప్రభుత్వం వల్ల ఏమైనా మంచి జరిగింటే ఓటు వేయండి, లేకపోతే లేదు అనే ఒక ఉద్దేశంతోన ప్రజల్లోకి వెళ్ళి ప్రజల్లోకి తీసుకెళ్లి ముందుకెళ్తున్నారు. సరే, ప్రస్తుత పరిణామాలు మనం భిన్నంగా ఉన్నాయి. వాటిని చూసుకున్నట్లయితే ఎవరు అధికారంలోకి వస్తారనేది మనం పూర్తిగా చెప్పలేము. ఎందుకంటే ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంది కాబట్టి అప్పుడు జూన్ నాలుగున అనేది రిజల్ట్ అనేది వస్తాయి. ఇది స్పష్టంగా మనం చెప్పుకోవచ్చు. ఎన్నికల కోడ్కి నిబంధనలకు అనుగుణంగా మనం వీడియోలను చేయడం జరుగుతుంది. పొలిటికల్ క్యాంపెయిన్ ఏవైతే ప్రతిపక్ష పార్టీ, అధికార పక్ష పార్టీ రెండు ప్రభుత్వాలు ఉన్నప్పుడు ఒక ప్రభుత్వానికి సంబంధించి తప్పులను గాను, సమస్యలను గాను, లేకపోతే అవి అనుసరిస్తున్న విధానాల వల్ల ప్రజలు ఏమైనా ఇబ్బందులు పడుతూ ఉంటే ఆ విషయాన్ని పబ్లిక్లో తీసుకెళ్ళి ఎప్పుడైతే కమ్యూనికేషన్ అనేది సక్సెస్ఫుల్ అవుతుందో, ఎప్పుడైతే ప్రాపగాండ అనేది సక్సెస్ఫుల్ అవుతుందో అప్పుడు ఆ పార్టీకి ప్రజాబలం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ సంక్షేమ పథకాల విషయంలో కూడా రెండు రకాలుగా ఆలోచించవచ్చు. ఎందుకంటే సంక్షేమ పథకాల వల్ల ఓట్లు అనేది రాబడేది అనేది కొన్ని కొన్ని బిలో పావర్టీ లైన్ వాళ్ళకే. గ్రామీణ ప్రాంతాలు, పట్టణ ప్రాంతాలను రెండు విధాలుగా మనం డివైడ్ చేసుకున్నట్లయితే ముఖ్యంగా రూరల్ ప్రాంతాల వాళ్ళకి డెవలప్మెంట్ అనేది పెద్దగా ఉండదు. ఎందుకంటే డెవలప్మెంట్ గురించి కూడా ఆలోచించరు. ఎందుకంటే ఒకానొక సందర్భంలో ఒక గ్రామంలోన ఒక వ్యక్తి నివసిస్తుంటాడు. ఆ వ్యక్తి ఆ గ్రామంలోన వెళ్ళి పొలం పనులు చేసుకుంటూ మళ్ళా తర్వాత సాయంత్రం అయ్యేసరికి తిని పడుకుంటాడు. ఈయన ఈ డెవలప్మెంట్ గురించి ఏం ఆలోచిస్తాడు? సరే, ఒక నేషనల్ హైవే అనేది ఏర్పాటైంది. పట్టణ ప్రాంతాల్లోన నేషనల్ హైవే పైన ఏర్పాటు అయ్యే వారికి ఎప్పుడైతే ఆయన కారుతో నేషనల్ హైవే మీద వెళ్తున్నాడో అప్పుడు ఆ డెవలప్మెంట్ గురించి ఆలోచిస్తాడు. కాబట్టి పట్టణ ప్రాంతాలకి గ్రామీణ ప్రాంతాలకి మధ్య వ్యత్యాసం చాలా ఉంది. ఎందుకంటే పట్టణ ప్రాంతాల వాళ్ళు అభివృద్ధి పరంగా ఆలోచించి ఓటేస్తారు, గ్రామీణ ప్రాంతాల వారు సంక్షేమం పరంగా ఆలోచించి ఓటేస్తారు. కాబట్టి ప్రధానంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన సంక్షేమ పథకాలు అనేది ఇంపాక్ట్ చూసే ప్లేస్ ఏదైనా ఉందంటే అది రూరల్ ఏరియాస్. ఈ పట్టణ ప్రాంతాల్లోన ఎక్కువగా ఎంప్లాయ్మెంట్, జాబ్స్, ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ వాటిపైన డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి ఆ ఓట్ షేర్ అనేది పట్టణ ప్రాంతంలో తగ్గే అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన ప్రతి స్కీములకు మహిళలకు పెద్దపీట వేశారనేది మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రతి స్కీమ్ అమ్మఒడి కావచ్చు, what ever maybe ఏ పథకమైనా సరే సెవెంటీ పర్సెంట్ పథకాలు అనేది ఉమెన్ బేస్డ్, ఉమెన్కి రిలేటెడ్గానే ఉండే పథకాలు. కాబట్టి ఈ ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే కొంత ఓట్ షేర్ అనేది ఉమెన్స్వి వైసీపీ పార్టీకి ట్రాన్స్ఫర్ అయ్యి కాసి పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి వైసీపీ పార్టీ, టీడీపీ పార్టీ ఏవైతే ఉన్నాయో అవి ఏవైతే సక్సెస్ఫుల్గా ప్రతిపక్ష పార్టీల గురించి ప్రాపగండ చేయగలుగుతాయో ఆ ప్రజల్లోకి ప్రజల దృష్టికి తీసుకెళ్ళినప్పుడే వాళ్ళు సక్సెస్ఫుల్గా అధికారం చేపట్టే అవకాశం ఉంది. కాబట్టి ఈ రెండు పార్టీల్లో ఎవరు అధికారం చేపడతారంటే జూన్ నాలుగు వరకు మనం ఆగాల్సింది.